ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చూడండి బయట అనేకమైనటువంటి అంటే అసలు బయటికి వెళ్ళాలంటేనే భయం ఎక్కితే ఏమవుతుందో ఎక్కితే ఏమవుతుందో ఎక్కడ ఏ బాంబుకి వెళ్తుందో మనం ఆల్రెడీ గత ఎపిసోడ్లు చెప్పుకున్నాం పది పదకొండు పన్నెండు తేదీలు చాలా జాగ్రత్తగా ఉండాలండి అది క్రూషియల్ పీరియడ్ బికాస్ ఆఫ్ గురువు వక్రీస్తున్నాడు అదే రకంగా పదో తేదీ ఆ యొక్క సంఘటన జరిగింది అలాగే అనేది ఏంటంటే పర్టికులర్గా అసలు ఇవి ఎందుకు జరుగుతున్నాయి గోచారంలో మన జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ నెగటివ్ ట్రిగర్ అయితే ఇలాంటివి ఆ పర్టికులర్ వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు ఇలా మన జన్మజాతకంలో నెగటివ్ ట్రిగర్ అవ్వకుండా అసలు మనం ఏం చేయాలి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి ఎటువంటి శ్లోకం చదువుకొని బయటికి వెళ్ళాలి ప్రతి రాశి లేదా లగ్నం వారు అదేవిధంగా అసలు ఎటువంటి కాంబినేషన్స్ ఉంటే ఇట్లాంటివి జరుగుతాయి ఇంకా ఫ్యూచర్లో ఎంతవరకు అంటే ఏ టైం వరకు ఇలాంటివి ఉన్నాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు తామ్మవారిగా భావిస్తే ఒక్కొక్కటిగా తెలుసుకుందాం మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే మీ జన్మజాతకంలో ఫోర్ ఎయిట్ కాంబినేషన్ కనుక ఉంటే కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉన్నది అయితే ఇప్పుడు మీకు ప్రజెంటు రాశిలో గురువు ఉన్నందుకు సప్తమ స్థానాన్ని అంటే ప్రజెంట్ రెండులో ఉన్నాడు కాకపోతే రాశి వైపు ప్రయాణం చేస్తున్నాడు ప్రయాణం చేసినప్పుడు పర్టికులర్గా ఆ యొక్క గురువు రాశి మీదే దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు అలాంటప్పుడు ఇష్టపడిన వాళ్ళు వివాహం చేసుకోవడానికి అలాగే కొంత సంతానం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవడానికి ఇట్లాంటివి ఇవ్వాలి కాకపోతే ఇక్కడ గురువు ఉన్నటువంటి కాంబినేషన్ ఏదైతుందో శని రాహువుల యొక్క ప్రభావంతో ఉన్నాడు కాబట్టి ఈ శని రాహువుల యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా ఇది ఏం చూపిస్తుంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది నూటికి నూరు శాతము ఇది చూడ్డానికి గురువులా ఉన్నా కూడా శనిరాహు ప్రభావంతో ఉన్నప్పుడు కొంత స్ట్రెస్ను కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు ఎక్కువ స్ట్రెస్ అవ్వకూడదు లైఫ్లో అని అనుకుంటే నవగ్రహాల్లో శనిరాహు రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేసి పర్టికులర్గా మీరు ఏదైతే పార్ట్నర్షిప్స్ విషయంలోని బిజినెస్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాల్లోని సంతాన సంబంధించినటువంటి అంశాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ లగ్నంలో గురువు ఉండి కాంబినేషన్ ఏదైతే ఉందో పర్టికులర్గా మీరు గమనించవలసిన విషయం ఏంటంటే లగ్నంలో గురువు ఉన్నప్పుడు కొంత ఎక్స్పాన్షన్స్ ఉన్న ప్లేస్ నుంచి మారడము ఈ ప్రయాణాలు వచ్చేటువంటి జాబ్స్ కొంచెం వరకు స్ట్రెస్ఫుల్ అయినప్పటికీ కొన్ని జాబ్స్ రావడము వివాహ సంబంధించిన విషయంలో మీ మీరెవరినైతే చేసుకుందాం అనుకుంటారో వాళ్ళ నుంచి కొంతవరకు ప్రెజర్ రావడము ఇటువంటి కూడా జరుగుతూ ఉంటాయి కాకపోతే ఏంటంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశము మీ మీ యొక్క రాశిలో గురువు ఉన్నందుకు ఈ ప్రెజర్ మీకు తగ్గాలి అంటే మాత్రం మీరు నవగ్రహాల్లో శనిరాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడం ఒకటి ఆయిల్ దానంగా ఇవ్వడం ఒకటి చేయండి అదేవిధంగా మీ జన్మజాతకంలో కనుక బుధుడు శని కాంబినేషన్ కనుక ఉంది కొంచెం యాక్సిడెంట్ ప్రోన్స్ ఉన్నాయి బయట ఉన్న పరిస్థితులు బాగాలేవు కదా ఎలాగా అనుకుంటే ఓం శ్రీమాత్రే నమ అనే మంత్రం చేస్తూ వెళ్ళండి బయటకు వెళ్ళేటప్పుడు అలాగే మీరు ఈ శని రాహు గ్రహాలతో పాటు బుధుడు దగ్గర కూడా దీపారాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాది అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనకి పదవ తేదీ జరిగినటువంటి అటాక్ ఏదైతే ఉందో మనం గతంలో చెప్పుకున్నాం దానికంటే ముందు ఒక నాలుగు రోజుల ముందే వీడియోస్లో చెప్పానని పర్టికులర్గా పది పదకొండు పన్నెండు తేదీలు ఎందుకంటే పది పదకొండు మధ్యలో గురువు వకరిస్తున్నాడు కాబట్టి ఈ పర్టికులర్ తేదీల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి అక్కడి నుంచి ఈ అటాక్స్ కానివ్వండి లేనట్లయితే వాహన సంబంధంగా ఫ్లైట్ల మీద వెళ్ళే వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా కమ్యూనికేషన్ రంగం కొంతవరకు స్తంభించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి లేనట్లయితే కొన్ని చూడకోసారి మనకి సాఫ్ట్వేర్లు హ్యాక్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అటువంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనవసరమైన గాసిప్స్తో జనాలు గొడవలు పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది మీడియా రంగాల మీద దీని యొక్క ప్రభావం కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది మీడియా రంగం మీద కూడా ఒక రకమైనటువంటి కొన్ని ఆంక్షలు పెట్టవలసిన పరిస్థితి ఉంటూ ఉంటుందని చెప్పుకున్నాం అంటే లేనటువంటి దాన్ని క్రియేట్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేసి కూడా కొంతమందిని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు కొంత జరుగుతాయి దీనివల్ల అయితే ఈ యొక్క గ్రహస్థితి ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అంటే ఇక్కడ మూడు కారణాలు ఇక్కడ ఒకటి కుజుడు బుధుడు కలిసి ఉన్నారు క్లోజ్ కంజంక్షన్లో ఆ రెండు డిఫరెంట్ ఎనర్జీస్ అలాగే కుంభరాశిలో ఉండే రాహు కుంభరాశిలో ఉండే రాహు యొక్క ఎనర్జీస్తో శని ఉంటూ వీళ్ళిద్దరు ఎనర్జీస్తో గురువు కర్కాటకంలో ఉన్నందుకే మనకి యాక్సిడెంట్స్ కానివన్నీ జరిగాయి అయితే ఈ అటాచ్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశంలో గురువు బుధరాజుల వైపు వెళ్తున్నటువంటి ఇది కాబట్టి ఇటువంటివి ఇంకా కొన్ని జరగను ఉన్నాయి కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి అంటే మనం కేవలం ఏదో పోలీస్ మీదో లేకపోతే గవర్నమెంట్ మీదో ఎలాగో వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు పంప వాళ్ళ పని వాళ్ళు స్ట్రిక్ట్గానే చేస్తూ ఉంటారు కానీ మనము కూడా ప్రతి ఒక్కరూ ఒక పోలీస్ లాగా ఒక స్పై లాగా కనిపెట్టుకుంటూ ఉండండి అంటే ఎక్కడ ఎటువంటివి జరుగుతున్నాయి ఎలాంటివి జరగనున్నాయి అనేటువంటి విషయాలు పర్టికులర్గా మీరు తెలుసుకుంటూ ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు ఏదైతే ఉంటారో అంటే మీరు పలానా చేద్దామో లేనట్లయితే ఫలానా విషయం దగ్గరికి వెళ్దాం అనుకున్నప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి పర్టికులర్గా ఈ గురువు ఎప్పుడైతే మిథున రాశిలోకి వస్తున్నాడో ఇది కేవలం ఏదైతే ఒక్కరోజుతో పోయేది కాదు ఇంకో రెండు సంవత్సరాల చిల్లర ఉంటుంది కాంబినేషన్ అనేటువంటిది కాబట్టి ఈ రెండు సంవత్సరాల చిల్లర కూడా కొంచెం మీరు వాహనం మీద వెళ్ళేటప్పుడు మీ ఓన్ హౌస్ వాహనం మీద వెళ్తున్నా ఎక్కువ రద్దీ ప్రదేశాలకు వెళ్తున్నా ముఖ్యంగా ఎక్కువ మార్కెట్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి గ్రీనరీ ఉండేటువంటి ప్రదేశాలు మార్కెట్ ప్లే ప్రదేశాలు అంటే ఇవాళ రేపు ఫోన్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటున్నాయి కమ్యూనికేషన్స్ ఉండే ప్రదేశాలని చెప్పచ్చు కానీ ఇవాళ రేపు చాలామంది దగ్గర ఈ ఫోన్ ఫోన్స్ అవి వా ఉంటున్నాయి అందరి దగ్గర ఒకటి రెండు మూడు ఫోన్లు కూడా ఉన్నాయి ఒక్కొక్కరి దగ్గర అయితే కాబట్టి నేను చెప్పేది ఒకటే ఇదంతా కూడా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే రవాణా రంగాల మీద లేనట్లయితే కమ్యూనికేషన్ రంగం మీద షేర్ మార్కెట్ క్రాష్ అవ్వడము ఇటువంటివి చూపిస్తున్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే షేర్ మార్కెట్కి పంచమ స్థానము బుధుడు బుధుడు యొక్క రాసులు అష్టమ స్థానము లాభస్థానాలు చెప్తూ ఉంటారు ఇక్కడ ఏంటి నాచురల్ లాభస్థానంలో రాహు ఉన్నాడు అలాగే న్యాచురల్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు అదేవిధంగా న్యాచురల్గా బుధరాశుల మీదకి గురువు వస్తున్నాడు వక్రించి అయితే కేవలం గురువు వస్తే మంచిదే కానీ ఇక్కడ శని రాహుతో ఎనర్జీస్తూ ఉన్నటువంటి గురువు న్యాచురల్ అష్టమం అంటే వృచ్చిక కుజుడు బుధుడు కలిసి ఉన్నారు సో ఇవన్నీ ఏంటంటే టూ ఫైవ్ త్రీ లెవెన్ టూ ఫైవ్ ఎయిట్ లెవెన్ కాంబినేషన్ డియాక్టివ్ అవుతూ ఇక్కడ మనకి రెండు గ్రహాల యొక్క సంబంధం ఎప్పుడైతే ఉందో అది కొంచెం పర్టికులర్గా ఫ్రమ్ మేషన్ చూసుకుంటే కనుక మేషరాశి అందరికీ అవుతుందని కాదు న్యాచురల్ జోడియాక్ సైన్గా తీసుకొని మేషన్ నుంచి తీసుకుంటే వృచ్చికంలో ఈ యొక్క గు కుజుడు బుధుడు ఉన్నటువంటి కనెక్టివిటీ ఇటువంటి ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదేవాన్ని తలుచుకొని బయలుదేరండి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి వల్ల దేశానికి దేశానికి యుద్ధం అనుకోండి లేనట్లయితే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనుకోండి ఎవరితోన మాట్లాడేటప్పుడు లేనట్లయితే మిస్కమ్యూనికేషన్స్ ఎలా ఉంటుందంటే మామూలుగా ప్రజల్లో కూడా ఈ గురువు ఎప్పుడైతే మనకి ఈ నవంబర్ పదవ తేదీ నుంచి వక్రించుకుంటూ పది పదకొండు మధ్యలో వక్రిస్తున్నాడు వక్రించుకుంటూ మిథునం వైపు వెళ్తుంటాడు పర్టికులర్గా జనాల మధ్యన ఉండేటువంటి మిస్కమ్యూనికేషన్స్ కూడా పెంచుతుంది ఈ కాంబినేషన్ కాబట్టి మీరు విష్ణు సహస్రనామాలు వినడము జయగురుదత్త శ్రీగురుదత్త అనుకుంటూ ఉండడము గోవులకు కాస్త క్యారెట్స్ బెల్లం లాంటివి తినిపిస్తూ ఉండడం చెండి వినడము చేస్తున్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీ ప్రేమ